ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్‌కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో chennai super kings అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో చెన్నై ఈ సీజన్లో ఏడవ విజయాన్ని నమోదు చేసి పద్నాలుగు పాయింట్లతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతోంది. చెన్నై మరో విజయం తన ఖాతాలో వేసుకుంటే ప్లే ఆఫ్స్కు అర్హత సాధిస్తుంది. లీగ్ దశలో చెన్నైకి ఇంకా ఆరు మ్యాచ్లున్నాయి కాబట్టి ప్లే ఆఫ్కు వెళ్లడం లాంఛనమే. నూట అరవై రెండు పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన చెన్నైకి ఓపెనర్లు మంచి శుభారంభాన్ని అందించారు. గర్నే వేసిన మూడో ఓవర్ తొలి బంతికి ఓపెనర్ వాట్సన్ ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఆ తర్వాత మరో ఓపెనర్ డూప్లిసెస్ వరుస బౌండరీలతో హోరెత్తించాడు. అయితే సునీల్ నరైన్ వేసిన ఆరో ఓవర్ మూడో బంతికి డూప్లిసెస్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. స్పిన్నర్ చావ్లా వేసిన పదో ఓవర్ తొలి బంతికి అంబటి రాయుడు ఊతప్పకి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ చేరాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా రైనా మాత్రం నిలకడగా ఆడుతూ స్కోర్ బోర్డును ముందుకు నడిపాడు. ఈ క్రమంలో కేదార్ జాదవ్, ఎంఎస్ ధోనీలతో కలిసి మంచి భాగస్వామ్యాలు నెలకొల్పి ఆదుకున్నాడు. జాదవ్, ధోని అవుట్ అవ్వడంతో కష్టాల్లో పడ్డ జట్టుకు రైనా అండగా నిలిచాడు. ఈ క్రమంలో రైనా అర్ధశతకం చేశాడు. మరోవైపు జడేజా కూడా మెరుపులు మెరిపించడంతో చెన్నై పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై రెండు పరుగులు చేసి విజయం సాధించింది. కోల్‌కతా బౌలర్లలో చావ్లా, నరైన్ తలో రెండు వికెట్లు తీశారు. అంతకుముందు టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన కోల్‌కతా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట అరవై ఒక్క పరుగులు చేసింది. ఓపెనర్ క్రిస్ లిన్ అర్ధశతకం మినహా మిగతా బ్యాట్స్మెన్ పరుగులు చేయడంలో విఫలమయ్యారు. కోల్‌కతా ఇన్నింగ్స్లో చెన్నై స్పిన్నర్ imran tahir నాలుగు వికెట్లు తీసి కోల్‌కతా వెన్ను విరిచాడు. దీంతో కోల్‌కతా నూట అరవై ఒక్క పరుగుల సాధారణ స్కోర్కే పరిమితమైంది.